శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణ మహర్షుల వారు విరూపాక్ష గుహలో ఉన్నటువంటి సందర్భంలో ఒకానొక సన్యాసి వచ్చి, నాయనా, నీవు సన్యాసం తీసుకోకుండా ఇలా ఉండకూడదు, నేను నీకు సన్యాసం ఇప్పిస్తాను, అప్పుడు నీవు జీవితకాలం సన్యాసిగా హాయిగా జీవించవచ్చు అని అన్నాడట. అప్పుడు భగవాన్ రమణులు ఏమీ మాట్లాడకుండా ఉన్నారట. కాసేపటికి వారు అటువైపుగా వెళ్ళిపోయి సాయంత్రం కల్లా నీ నిర్ణయం చెప్పు అని అంటే, ఇంతలో ఎవరో కొన్ని పుస్తకములను తీసుకువచ్చి వీటిని మళ్ళీ చూడవయా, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి భగవాన్ ముందు పెట్టి వెళ్ళారట. వాటిని యాదృచ్ఛికంగా తీస్తే అందులో స్కాంద పురాణము ఉన్నదట. అందులో పేజీలు తిప్పుతుంటే ఈ శ్లోకం కనబడిందట భగవాన్కి. యోజనత్రయమాత్రేస్మిన్ క్షేత్ర నివసతాం నృణాం దీక్షాధికం వినాప్యస్తు మత్సాయుజ్య మమాజ్ఞయా అని. అంటే ఈ అరుణగిరికి ఇరవై నాలుగు మైళ్ళ పరిధిలో నివసించు మానవులకు ఎటువంటి దీక్షలు గాని సాధనలు గాని లేకుండానే నా అనుగ్రహము చేత నాలో పూర్ణంగా ఐక్యమవుతారు, ఇది నా ప్రతిజ్ఞ అని అరుణాచలేశ్వరుడు స్కాందపురాణంలో చెప్పినటువంటి శ్లోకము వారికి కనపడిందట. వెంటనే వారు ఇంతలో వచ్చినటువంటి ఆ సాధువుకు ఆ శ్లోకమును చూపి, ఈ యొక్క శ్లోకమును అనుసరించి శాస్త్రప్రకారము నాకు ఏ సన్యాస దీక్ష అవసరం లేకుండానే నేను అరుణాచలేశ్వరులో ఐక్యమవుతాను, అరుణాచలేశ్వరుడే నా యొక్క ఏకైక పరమ గురువు, ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞ ఎప్పుడూ తప్పడు కాబట్టి నాకు ఎటువంటి దీక్ష అవసరము లేదు అని చెప్పారట. విచిత్రం ఏమిటి అంటే ఆ పుస్తకములు ఇచ్చినటువంటి ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి వచ్చినట్లుగా రమణులకు గుర్తు లేదట. అంటే స్వయంగా అరుణాచలేశ్వరుడే వచ్చి నీకు ఏ దీక్ష అవసరం లేదు, నీవు ఇప్పటికే నాలో ఐక్యమై ఉన్నావు అని చెప్పినట్లుగా రమణులు చెప్పకనే మనకు చెబుతూ ఉన్నారు. సాక్షాత్తుగా అరుణాచలంలో ఐక్యమైనటువంటి కార్తికేయ స్వరూపము భగవాన్ రమణులు. వారిని స్మరిస్తే చాలు మన జన్మ ధన్యమవుతుంది. ఆ అరుణాచలేశ్వరునిలో అడుగు పెట్టాలంటే కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉండాలి. కాశీలో మరణిస్తే ముక్తి వస్తుందట, తిరుత్తణిలో జన్మిస్తే ముక్తి వస్తుందట, కానీ అరుణాచలంలో అడుగు పెడితేనే ముక్తి వస్తుంది అని మనకు కాశీఖండము అదేవిధంగా స్కాందపురాణం కూడా చెప్పడం జరుగుతుంది కదా. మనము తిరుత్తణిలోనే జన్మించాలి అని మనం అనుకుంటే కాదు, ఎందుకంటే జన్మ అనేది మన చేతిలో ఉండదు. కాశీలో మరణము అనేది సరే కొంతవరకు అవుతుందేమో, కానీ ఆ సమయానికి ఆ ఆ యొక్క యోగము లేకపోతే సరిగ్గా ఆ అవసాన కాలములోనే కాశీని విడిచి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా. కానీ అరుణాచలంలో అడుగు పెట్టేటువంటి అవకాశం మాత్రం మనకు ఉన్నది. శివానుగ్రహముతో అరుణాచలంలో అడుగు పెడదాం, గిరివలం చేద్దాం, గిరి ప్రదక్షిణతో ధన్యులమై ఆ అఖండమైనటువంటి అగ్నిలింగంలో జ్ఞాన దీపంతో వెలిగిపోతూ మోక్షాన్ని పొందుదాం. అరుణాచలేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.